మాది మూలపల్లి, కుర్నుతల మూలపల్లి, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. వచ్చిన సమస్య ఏమిటంటే, టీడీపీ కార్యకర్తలు అక్రమంగా రోడ్డు, గవర్నమెంట్ ద్వారా రోడ్డు వేసిన రోడ్డును అక్రమంగా తొలగించాలని వచ్చినారు. అందులో వాళ్ళ టీడీపీ కార్యకర్తల పేర్లు వచ్చేసి ఓబుల్ రెడ్డి, వెం వి వెంకట్రామరెడ్డి, తర్వాత వచ్చి గంగిరెడ్డి, వి కె వెంకట్రామరెడ్డి, వి ఓబుల్ రెడ్డి, వాసుదేవరెడ్డి, వాసుదేవరెడ్డి, తర్వాత సహదేవరెడ్డి, వీళ్ళంతా చేరి రమ్ వీళ్ళంతా చేరి రాంప్రసాద్ రెడ్డి అండబలంతో ఏ విధంగా అయినా మేము చేస్తే చెల్లుతుందని ఇలాగే రోడ్లన్నీ కూలుస్తూ ఊర్లో భయాందోళన చేస్తూ చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారని మేము స్టేషన్ దూరం వచ్చినాం.
వి రమణారెడ్డి రమణారెడ్డి
స్టేషన్లో కూడా మాకు సిఐ సార్, ఎస్ఐ సార్ గారు సహకరించటం మళ్ళీ కూడా పోలీసులను పిలిపించి జేసీబీ తోటి వచ్చి తొలగిస్తూ ఉంటే ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యాడు. కానీ స్టేషన్ దగ్గరికి వచ్చినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. దానివల్ల మమ్మల్ని గవర్నమెంట్ చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.